Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ 9. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అలా హృదయ్ పండుని వదల్లేక వదల్లేక తప్పక వదిలి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కార్ స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వాళ్ళ అమ్మ చెప్పిన హాస్పిటల్కి వీలైనంత తొందరగా చేరుకుంటాడు. కంగారుగా హాస్పిటల్ లోపలికి వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. అమ్మ, ఇప్పుడు నాన్నమ్మకి ఎలా ఉంది? డాక్టర్ గారు ఏం చెప్పారు? అసలు ఏమైంది నానీకి? మార్నింగ్ నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కూడా బాగానే ఉందిగా, సడన్గా ఎందుకు అలా పడిపోయింది అంటూ చాలా బాధగా అడుగుతాడు. ఏమో కన్నా, నువ్వు వెళ్ళేటప్పుడు బాగానే ఉంది, టిఫిన్ కూడా చేసింది, నాతో మాట్లాడుతూ ఉనింది. తర్వాత నా రూమ్కి వెళ్ళి కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాను అని 2 అడుగులు వేసింది, అంతే, అలా కళ్ళు తిరిగి పడిపోయింది. నాకైతే కాళ్ళు చేతులు ఆడలేదనుకో, చాలా టెన్షన్ పడ్డాను. వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చి నీకు కాల్ చేశాను అంటుంది హృదయ్ వాళ్ళ అమ్మ. అప్పుడే వాళ్ళ నానిని చెక్ చేసి బయటికి వస్తున్న డాక్టర్ గారు అతని మాటలన్నీ విని, హలో మిస్టర్, మీరేం కంగారు పడకండి, మీ నానికి ఏమీ కాలేదు, కొంచెం బీపీ డౌన్ అయింది అంతే, పెద్ద ఆవిడ కదా, అందుకే కళ్ళు తిరిగి పడిపోయింది, ఇప్పుడేం పర్లేదు, నేను మెడిసిన్ ఇచ్చాను, బీపీ నార్మల్కి వచ్చింది, you don't worry అని చెప్తాడు. అప్పుడు కానీ మన హృదయ మనసు కుదుట పడలేదు. చాలా thanks doctor, ఇప్పుడు మా నానిని మేము ఇంటికి తీసుకెళ్ళొచ్చా అని అడుగుతాడు. యా తప్పకుండా, బట్ ఈ మెడిసిన్స్ రెగ్యులర్గా యూజ్ చేయండి అని చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. హృదయ్ వెళ్ళి మెడిసిన్స్ తీసుకుని బిల్ పే చేసి వాళ్ళ నాని రూమ్కి వెళ్తాడు. నాని, ఇప్పుడు ఎలా ఉంది నీకు అని ఎంతో ప్రేమగా అడుగుతాడు. నాకేం చిన్నా, నేను బాగానే ఉన్నాను, ఏదో కొంచెం కళ్ళు తిరిగినట్టున్నాయి, దానికి మీ అమ్మే హడావిడి చేసేసి ఇదిగో ఇక్కడికి తీసుకొచ్చింది, నిన్ను కూడా బాగా కంగారు పెట్టేసినట్టుంది కదా. ఏంటే లతా ఇది, ఊరికే కళ్ళు తిరిగిన దానికి ఇంత హడావిడి చేసి పని మీద బయటికి వెళ్ళిన వాణ్ణి కూడా కంగారు పెట్టేస్తావా అంటుంది బామ్మ. హృదయ్ అమ్మ పేరు లత. అదేం లేదులే నాని, ఇంట్లో ఎవరూ లేరు కదా, అందుకే అమ్మ భయపడిపోయింది. ఏం చేస్తాం, మీ ముద్దుల కోడలికి వాళ్ళ అత్తయ్య అంటే అంత ఇష్టం మరి అని నవ్వుతూ చెప్తాడు హృదయ్. చాలే ఆపండి ఇంకా ఇద్దరు, నేను ఎంత భయపడ్డానో తెలుసా, మీకేమైనా అయితే మేము ఏమైపోవాలి అత్తయ్య గారు అని లత కళ్ళనీళ్లు పెట్టుకుంటుంది. లతా గారికి వాళ్ళ అత్తయ్య అంటే చాలా ఇష్టం, అందుకే అలా బాధపడుతుంది. లత ఏడవకు, నాకేం కాలేదుగా, ఇప్పుడు ఇంటికి వెళ్దాం పదండి అంటుంది బామ్మ.
హృదయ్, లతా గారు వాళ్ళ నానిని జాగ్రత్తగా కారు దగ్గరికి తీసుకెళ్ళి కారులో కూర్చోబెడతారు. అలా హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. వాళ్ళ నాన్నమ్మని ఆమె రూమ్లో పడుకోబెట్టి హృదయ్ ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్కి వెళ్తాడు. రూమ్కి వెళ్ళిన అతనికి పండు గుర్తొస్తుంది. ఇప్పటి వరకు వాళ్ళ నానికి ఏమైందో అని టెన్షన్లో పండు గురించి ఆలోచించలేదు. కానీ ఇప్పుడు వాళ్ళ నాన్న బాగుంది అని తెలిసాక అతని మైండ్ కూల్గా ఉంది. సో పండు గురించి ఆలోచిస్తున్నాడు. మనసులో ఈ విధంగా అనుకుంటున్నాడు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని మా ఫ్రెండ్స్ చెప్తుంటే ఒకసారి చూడగానే ప్రేమ పుడుతుందా? అదంతా నిజం కాదు. అలా ఎలా తొలిచూపులోనే ప్రేమ కలుగుతుంది అని వాళ్ళని తిట్టేవాణ్ణి. అలాంటిది నిన్ను చూసిన మొదటి చూపులోనే నువ్వు నా దానివి, నువ్వు నాకే సొంతం అనే ఫీలింగ్ వచ్చింది. నా హృదయానికి నీ గుండె చప్పుడు వినిపించినట్టుంది. అందుకే ఆ గుండెసడి వినగానే నాలో అలజడి సృష్టించింది, నిన్ను చూసేలా చేసింది అంటూ ఆమె రూపాన్ని గుర్తు చేసుకున్నాడు. దాంతో అతని పెదవులపై ఆటోమేటిక్గా చిరునవ్వు వచ్చింది. అతనికి తెలియకుండానే అతనికి చాలా హాయిగా ఉంది. ఆమె గురించి తలుచుకుంటుంటే వెంటనే ఏదో తోచిన వాడిలా బాధగా ఈ విధంగా అనుకుంటున్నాడు. అసలు ఎవరు నువ్వు? ఎక్కడుంటావు? ఏం చేస్తుంటావు? నీ ఊరేంటి? నీ పేరేంటి? నీ గురించి నేను ఎలా తెలుసుకోవాలి? మళ్ళీ మనం కలుస్తామా లేదా అని బాధపడతాడు. అసలు అమ్మాయిల గురించే పట్టించుకోని నన్ను ఏం మాయ చేశావే నువ్వు? నిన్ను చూసిన క్షణంలోనే పీకల్లోతు ప్రేమలో పడేలా చేశావు. ఎటు చూసినా నీ అందమైన రూపమే కనిపిస్తుంది. నీ రూపాన్ని, నీ చూపుని, నీ కళ్ళని అసలు మర్చిపోలేకపోతున్నానే. అబ్బా, ఆ కళ్ళు ఏమున్నాయే బాబు, పదే పదే గుర్తొస్తున్నాయి. నాని గురించి ఫోన్ రాకుండా ఉండుంటే నీ గురించి అన్ని వివరాలు తెలుసుకుని వచ్చేవాడిని బంగారం. ఏం చేయను చెప్పు, నాకు నాని అంటే చాలా ఇష్టం. అందుకే నిన్ను వదిలి రాక తప్పలేదు. ఇప్పుడు నిన్ను ఎక్కడని వెతకాలి బంగారం అనుకుంటూ ఉండగా ఏదో గుర్తొచ్చిన వాడిలా తలవిదిల్చి ఓహ్ నో, రేపు మళ్ళీ ఆ ఊరికి వెళ్తే సరిపోతుంది కదా అనుకుంటాడు. అంతలో వాళ్ళ అమ్మ డిన్నర్ చేద్దాం రా కన్నా అని పిలుస్తుంది. ఇంక దాంతో పండు ఆలోచనలకి బ్రేక్ ఇచ్చి కిందకి వెళ్తాడు. అప్పటికే వాళ్ళ అమ్మా నాన్న డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉంటారు. వాళ్ళని చూసిన హృదయ్, డాడ్ రాలేదా మామ్ అని అడుగుతాడు. లేదు చిన్న, మీ డాడ్ బిజినెస్ వర్క్పై బెంగళూరు వెళ్ళాడు, 1 వీక్ పడుతుందంట అని చెప్తుంది లత. చూడు చిన్న, నువ్వేమో బిజినెస్ చూసుకోమంటే ఇప్పుడే కాదు మమ్మీ, కొన్ని డేస్ జాబ్ చేయాలి అని వేరే కంపెనీలో జాబ్ చేస్తున్నావు. పాపం మీ డాడీ ఈ వయసులో అన్ని బాధ్యతలు నీకు అప్పగించి రెస్ట్ తీసుకోవాలి అనుకుంటే నువ్వు నాకు టైం కావాలి, నేను అన్నీ తెలుసుకోవాలి, అప్పుడే మన బిజినెస్ చూసుకుంటాను అంటున్నావు, ఏంటిరా ఇది అంటుంది. మామ్, కొన్ని డేస్ వెయిట్ చేయండి, అప్పుడు మీకు నచ్చినట్టే చేస్తాను, ఇప్పుడు నన్ను వదిలేయండి ప్లీజ్ అంటాడు హృదయ్.
ఇంకా చేసేదేం లేక లతా గారు కామైపోతారు. వాళ్ళ నానికి చిన్నా గురించి తెలుసు కనుక ఏం మాట్లాడకుండా తింటూ ఉంటుంది. లతా గారు చెప్పినట్టు హృదయ్ వాళ్ళకి చాలా కంపెనీస్ ఉన్నాయి. బట్ హృదయ్ ఇప్పుడే ఆ బాధ్యతలు తీసుకొని అని తనకి నచ్చినట్టు వేరే చోట జాబ్ చేస్తున్నాడు. బయట వాళ్ళకి ఎవరికీ తెలియదు హృదయ్ రిచ్ అని. నార్మల్గా ఉంటాడు బయట అందరితో కలిసిపోయి. తనకి అలా ఉండటమే ఇష్టం మరి. అలా మాట్లాడుకుంటూ డిన్నర్ ఫినిష్ చేసి వాళ్ళ నానికి ట్యాబ్లెట్స్ ఇచ్చి అవి వేసుకున్నాక ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. రూమ్కి వెళ్ళిన హృదయ్ రేపు ఈ ఊరికి వెళ్ళి పండుని కలవాలి అని నిర్ణయించుకుని హాయిగా పడుకుంటాడు. పొద్దునే సూర్యుని లేత కిరణాలు పడడంతో నిద్రలేచిన హృదయ్ పండుని కలవాలి అని బెడ్ మీద నుండి లేచి వాష్రూమ్కి వెళ్ళి స్నానం చేసి ఫాస్ట్గా రెడీ అయి కిందకి వెళ్తాడు. హృదయ్ చూసిన వాళ్ళ అమ్మ, ఎక్కడికి చిన్న ఇంత పొద్దునే రెడీ అయ్యావు అంటుంది. ఆఫీస్లో కొంచెం వర్క్ ఉంది మా, అందుకే వెళ్తున్నా అని చెప్పి అక్కడ నుండి ఫాస్ట్గా కార్ దగ్గరికి వెళ్తాడు. టిఫిన్ చేసి ఉండు అని వాళ్ళ అమ్మ పిలుస్తున్నా పట్టించుకోకుండా అలా కార్ డ్రైవ్ చేసుకుంటూ మనసులో ఆ అమ్మాయి కనిపిస్తుందా నాకు, తను అక్కడే ఉంటుందా, తను అక్కడ అమ్మాయినా లేక పెళ్ళికి అని వచ్చిందా, ఇలా ఎన్నో ప్రశ్నలు తనలో తానే వేసుకుంటూ ఓ గాడ్ తాను అక్కడే ఉండేలా చూడు ప్లీజ్ అని మనసులో వేడుకుంటూ ఆ అమ్మాయిని మిస్ అవ్వకూడదు, ఎలా అయినా కలవాలి, కలుసుకుంటాను అని కొంచెం సంతోషం మరి కొంచెం టెన్షన్తో కొంచెం సేపటికి ఆ ఊరికి చేరుకుంటాడు. ఎంతో ఆశగా ఆ ఇంట్లో అడుగు పెడతాడు. కానీ అప్పటికే అక్కడ పెళ్ళి అయిపోయి ఉంటుంది. ఇంట్లో బంధువులు ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు. నిన్న ఉన్న హడావిడి ఇప్పుడు లేదు. హృదయ్కి టెన్షన్ మొదలైంది. అయ్యో పెళ్ళి అయిపోయినట్టుంది, తను ఇక్కడ ఉందా లేక వెళ్ళిపోయిందా అని. ఆ మాట అనుకోగానే హృదయ్ మనసు కలుక్కుమంది. అలా కంగారుగా లోపలికి అడుగు పెడతాడు. హృదయ్ లోపలికి వెళ్ళేసరికి నిన్న రోడ్ మీద కనపడ్డ తాత అతనికి ఎదురొస్తాడు. అతన్ని చూసిన తాత, బాబూ నువ్వా, రానాయనా, ఏమి ఇటు వచ్చావు, ఏమైనా పనా అని ఆప్యాయంగా పలకరిస్తాడు. తాతని చూసిన హృదయ్, అవును తాత, ఈ ఊర్లో కొంచెం పని మీద వచ్చాను, ఇప్పుడు మీకు ఎలా ఉందండి అని వినయంగా అడుగుతాడు. నాకు ఇప్పుడు బాగుంది బాబు, రా లోపలికి వెళ్దాం అంటూ తీసుకెళ్తాడు. ఇప్పటి వరకు లోపలికి ఎలా వెళ్ళాలి, వాళ్ళకి ఏమని చెప్పాలో అర్థం కాక మదన పడుతున్న అతనికి తాత అలా పిలవగానే కొంచెం కంగారు తగ్గుతుంది. అలా లోపలికి వెళ్ళి తాతతో మాట్లాడుతూ, తాత ఈ ఇల్లు బాగుంది, ఒకసారి ఇల్లంతా చూడొచ్చా అని అడుగుతాడు. అలా అయినా ఆ అమ్మాయిని వెతకొచ్చు అని. అయ్యో బాబు, దానికేమి రండి చూపిస్తాను అంటూ ఇల్లంతా చూపిస్తాడు తాత.
అతని కళ్ళు మాత్రం ఆమె కోసం వెతుకుతున్నాయి. మనసు పరితపిస్తుంది ఆమెని చూడాలని. అలా ఒక్కొక్క రూమ్ వెతుకుతూ ముందుకు పోతాడు. కానీ ఇల్లు మొత్తం వెతికినా ఎక్కడా ఆమె అతనికి కనిపించడం లేదు. అతనికి చాలా బాధగా ఉంది ఆమె జాడ తెలియలేదని. కానీ ఆ బాధని తాతకి కనిపించనివ్వకుండా జాగ్రత్త పడుతున్నాడు. అతని మనసులో ఇప్పుడు ఎలా తెలుసుకోవాలి ఆమె గురించి, ఎవరిని అడగాలి, కనీసం ఆ అమ్మాయి పేరు కూడా తెలియదు, ఏమని అడగగలను, దేవుడా ఏంటి నాకు ఈ పరీక్ష అనుకుంటూ తాత ఇంట్లో హడావిడి తగ్గినట్టుంది అని మాట కలుపుతాడు. అవును బాబు, పెళ్ళి అయిపోయింది కదా అందుకే అంటాడు తాత. అంటే పెళ్ళికి వచ్చిన వాళ్ళు అందరూ ఎక్కడ ఉన్నారు అంటాడు హృదయ్, ఎలాగైనా ఆ అమ్మాయి గురించి తెలుసుకోవాలి అనే తాపత్రయంతో. పొద్దునే పెళ్ళి అయిపోయిందిగా బాబు, అందుకే పెళ్ళి అయిపోయిన వెంటనే బంధువులంతా వాళ్ళ ఊరికి వెళ్ళిపోయారు అంటాడు. అంతే, వెంటనే అందరూ వెళ్ళిపోయారా, ఎవరూ లేరా అని చాలా దిగులుగా అడుగుతాడు హృదయ్. కానీ అతని దిగులు తాత గమనించలేదు. అవును బాబు, ఎవరి పనులు వాళ్లకు ఉంటాయిగా, అందుకే పొద్దునే వెళ్ళిపోయారు అందరూ. నేను ఇప్పుడు బయలుదేరాలి, మా అబ్బాయి వస్తున్నాడు, వాడి కోసం చూస్తున్నాను అంటాడు తాత. అప్పుడే వాళ్ళ అబ్బాయి వస్తాడు. దాంతో ఆ తాత, మా అబ్బాయి వచ్చాడు బాబు, నేను ఇంకా వెళ్తున్నా, నీ పని అయిపోయిందా అని అడుగుతాడు. లేదు తాత, మీరు వెళ్ళండి, నా పని చూసుకుని వెళ్తాను అంటాడు హృదయ్. ఆ మాటతో ఆ తాత వాళ్ళ అబ్బాయితో వెళ్ళిపోతాడు. అప్పుడు హృదయ్, అయ్యో తాత కూడా వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఆ అమ్మాయి గురించి ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటుండగా పండుతో కలిసి ఆడుకుంటున్న పిల్లలు కనిపిస్తారు. వాళ్ళను చూసిన అతనికి ఎక్కడో చిన్ని ఆశ కలిగింది, వాళ్ళకి ఖచ్చితంగా ఆమె గురించి తెలుసుంటుంది అని. అంతే, ఒక్క ఉదుటున వాళ్ళను చేరి, ఏం పాప మీరే ఆడుకుంటున్నారు, నిన్న మీతో ఒక అక్క ఆడుకుంటుంది కదా, తను ఎక్కడా కనిపించడం లేదు, ఈరోజు ఏమి ఆ అక్క మీతో ఆడుకోవడానికి రాలేదు అని అడుగుతాడు. వాళ్ళు చాలా డల్గా ఫేస్ పెట్టి, ఆ అక్క రాదుగా మాతో ఆడడానికి అంటారు. ఏం, ఎందుకు రాదు అంటాడు హృదయ్. అప్పుడు పిల్లలు, మరేమో ఆ అక్క పొద్దునే ఊరికి వెళ్ళిపోయిందిగా అంటారు. ఆ మాటతో అతని మనసు బాధగా మూలుగుతుంది. అతనికి ఉన్న చివరి ఆశ కూడా ఆవిరైపోయింది అని. అయినా తనని తాను తమాయించుకుని, ఆ అక్క పేరు తెలుసా మీకు అని అడిగాడు. ఆమె గురించి ఏదో ఒక చిన్న విషయం తెలిసినా తనని కలవడం సులభం అవుతుందని అతని ఆశ. అప్పుడు పిల్లలు ఆ అక్క పేరు పండు అంటారు. పండునా, అలా ముద్దు పేరు కాదురా, పూర్తి పేరు తెలియదా అంటాడు హృదయ్. దానికి పిల్లలు, ఇక్కడ అందరూ అక్కని పండు అనే పిలుస్తారు, మాకు అదే తెలుసు అని చెప్తారు. అవునా, ఓకే, అక్కది ఏ ఊరు అంటాడు.
హైదరాబాద్ అని చెప్తారు పిల్లలు. దానికి అతను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే హృదయ్ కూడా హైదరాబాద్లోనే ఉంటాడు కాబట్టి అక్కడే అని తెలిసింది కనుక ఎలాగోలా ఆమెను వెతకొచ్చు అని. అప్పుడు ఆనందంగా పిల్లలకి thanks చెప్పి వాళ్ళని బయటకు తీసుకొచ్చి అందరికీ ఐస్ క్రీమ్ చాక్లెట్స్ తీసిచ్చి బాయ్ చెప్పి కొంచెం రిలాక్స్గా అక్కడి నుండి బయలుదేరుతాడు. అసలు ఆమె గురించి ఏమీ తెలియలేదు అనుకున్న సమయంలో పండు గురించి ఆ చిన్న ఇన్ఫర్మేషన్ అయినా దొరికింది కదా, అందుకే అతను కొంచెం రిలాక్స్ అయ్యాడు. నెక్స్ట్ హైదరాబాద్లో పండు గురించి వివరాలు ఎలా తెలుసుకున్నాడో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే please like, share and subscribe.